Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ కొట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి వీడియోని కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది డైలీ మీకు అందించడం అయితే జరుగుతుంది. డైలీ 2 to 3 hours work చేసి దాదాపు ఒక 4 నుంచి 5 న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క పథకాల గురించి, అదేవిధంగా ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్ గురించి, అప్డేట్ గురించి ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన వారు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. మనం ఆల్రెడీ చూసుకుంటున్నాము, ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాన్ అనేది మనకు విపరీతమైన గాలులతో రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్న తరుణంలో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ తుఫాన్ బాధితులకు 25 కేజీల బియ్యం 3000 పంపిణీ ఈ జిల్లాల వారికి మాత్రమే. ఇటీవల చూసుకున్నట్లయితే గత 2 నుంచి 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎడతెరిపని వర్షాలు, ఈదురుగాలులతో ముంచుకొస్తున్న తరుణంలో మొత్తం తుఫాన్ అనేది భయభ్రాంతులకు గురి చేస్తున్న తరుణంలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే బాధితులను ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు అడుగులు వేయడం అయితే జరుగుతుంది. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు మనకు ఈ యొక్క వర్షాల కారణంగా చాలా వరకు కొంతమేరకు కొన్ని గ్రామాలు అయితే నీట మునిగాయి అని మనం చూస్తున్నాము. అయితే నిన్నటి నుంచి చూసుకున్నట్లయితే మొత్తం తుఫాన్ అయితే దాదాపు 7 నుంచి 9 జిల్లాల్లో విపరీతమైన గాలులు వీచుతున్నాయి. వీటిని చూసుకున్నట్లయితే దాదాపు 93 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఆ యొక్క ఈదురు గాలులతో భారీ వర్షాలకు కురుస్తున్న తరుణంలో అక్కడి రాష్ట్ర ప్రజలు అయితే భయభ్రాంతులకు గురి కావడం జరుగుతుంది. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే అక్కడి స్కూల్స్, అదేవిధంగా కాలేజీకి సంబంధించి అన్నీ కూడా సెలవులు అయితే ప్రకటించడం అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు కానీ అదేవిధంగా చిన్నపిల్లలు కానీ ఎవరు కూడా బయటికి రావద్దని ప్రభుత్వం అయితే అలర్ట్గా అయితే వారికి సందేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వీటిలో భాగంగానే అక్కడి రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని జిల్లాలకు ముంపున ఏ ఏ గ్రామాలు ఉన్నాయో ఆ వర్షాలకు కారణంగా, అదేవిధంగా నదులకు సంబంధించి ఏ గ్రామాల్లో వాటికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుగా వారికి 25 కేజీల బియ్యం అనేది వారికి ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు 3000 రూపాయలను ఇచ్చి వారిని ఆర్థికంగా కూడా ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కీలకమైన నిర్ణయం తీసుకుని చెప్పుకోవచ్చు. ఈ జిల్లాలు చూసుకున్నట్లయితే మన ఉత్తర కోస్తాంధ్రకు సంబంధించి చాలా వరకు కొన్ని జిల్లాల వరకు మొంథా తుఫాన్ అనేది వస్తున్న తరుణంలో చాలా వరకు అయితే ఈ యొక్క తుఫాన్ బాధితులకు ఏ విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆర్థికంగానైతే ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుని చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగా మిగతా జిల్లాల వారు ఏవైతే ఉన్నారో వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగానైతే డబ్బులు, అదేవిధంగా 25 కేజీల బియ్యం కూడా పంపిణీ చేసే దిశగానైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. కోస్తాంధ్ర ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో చిత్తూరు జిల్లాకు సంబంధించి, అదేవిధంగా మిగతా జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క 25 కేజీల బియ్యానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వీటితో పాటు నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఉచితంగా అందిస్తామని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మీడియా సందేశం ద్వారా హామీ ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో భాగంగానే మరి ఈ యొక్క తుఫాన్ మరి ఎన్ని రోజులు ఉంటాయని వెదర్ రిపోర్ట్కి సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు ఒక 3 నుంచి 4 రోజుల పాటు విపరీతమైన వర్షాలు కురుస్తాయని ప్రాథమిక సమాచారం. ఇటు తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు మనకు ఆల్రెడీ ఎదురుగాలులతో కొంచెం మేరకు వర్షాలు అయితే కురుస్తున్నాయి. మొదటగా చూసినట్లు హన్మకొండ, అదేవిధంగా వరంగల్, ఇలా చూసుకున్నట్లయితే ఆసిఫాబాద్, కరీంనగర్, ఇలా చూసుకున్న చాలా వరకు 4 నుంచి 6 డిస్ట్రిక్ట్స్ వరకు చూసుకున్నట్లయితే ఈ యొక్క ముంత తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఇటు తెలంగాణలో కూడా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో భాగంగానే ఇటు ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎదురు గాలులతో ముంత తుఫాన్ అనేది విపరీతమైన గాలులతో విరుచుకుపడుతున్న తరుణంలో ప్రభుత్వం అయితే ప్రజలను అప్రమత్తం చేయాలని వారికైతే ముందస్తు సందేశాలు, హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అవసరమైతే తప్ప హైదరాబాద్లో చూసుకున్నట్లయితే చాలా వరకు ఆల్రెడీ మనకు తొలకరి చినుకులు లెక్క వర్షాలు కురుస్తున్న తరుణంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈ యొక్క ముంత తుఫాను ఎఫెక్ట్గా ఎవరైతే బాధితున్నారో వారికి కూడా మరి ఏ విధమైన ప్రయోజనాలు కల్పిస్తుందో మనం అందరూ కూడా వేచి చూడాలి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా ఎవరైతే ఉన్నారో మీ జిల్లాలో వర్షాలు పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీలైనంత వరకు వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.